ఈసారి జగన్ చాలా మంది కొత్త వాళ్ళకి టికెట్ ఇస్తా అంటారు, నిజమేనంటారా?
అసలు ముందు ఆయన సీఎం అయితేనేగా ఇచ్చేది. నెక్స్ట్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు వస్తారా?
Hundred percent.
అంటే వాళ్ళిద్దరు కూటమిలో ఉన్నారు కదా, ఎవరికి ఇస్తారు? అంటే వారిద్దరు కూటమిలో ఉన్నారు కదా, ఆ, చంద్రబాబు సీఎం అయితే పవన్ కళ్యాణ్కి ఏమి ఇస్తారు?
పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా ఇవ్వచ్చు, ఒకటి అని ఆయన ఆశించడు. అలాంటి మనస్తత్వం కాదు ఆయనకి. ఏది ఇచ్చినా బరాబర్ చేస్తాడు.
అంటే లోకేష్ని సీఎం చేస్తా అని చెప్పేసి చెప్పాడు కదా.
సీఎం చేసే ఉండే అంత అధికారం అయితే ఆయనకి లేదు,
ఓకే, అంటే చేస్తే ఒకవేళ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి ఏమిస్తారు?
చేయరు. అని ఏదైనా ఇవ్వని ఆయన ఆశించడని చెప్తున్నా.
ఉమ్.
ఒక ఎమ్మెల్యే పోస్ట్ ఇచ్చినా సరే బరాబర్ చేస్తాడు ఆయన.
ఓకే, అంటే పైకి అలా చెప్తున్నాడు కానీ లోపల అయితే ఉంటుంది కదా, నేను చెయ్యను ఎమ్మెల్యే ఎందుకు చేస్తాను అది ఇది అని.
అది ఏముంటుంది? అలా ఆలోచించుకునేవాడైతే అంతమంది జనాలకి రూపాయి ఆశించకుండా ప్రభుత్వంలో లేకుండా జనసేన అని పెట్టి జనాలకి అంత చేయడు కదా.
ఓకే.
ఇంకా.